అనగనగా రామయ్య అనే ఒక మంచివాడు ఉండేవాడు. అతడు ఒక కోమటి షాపులో గుమస్తాగా పని చేసేవాడు. కొద్దిరోజుల కిందటే రామయ్యకు పెళ్లి అయింది. అతని భార్య చాలా అందంగా, చదువుకున్నది, తెలివైనది కూడా. ఒక రోజు ఉదయం రామయ్య నిద్రలేచి కళ్ళు తెరిచాడు. అప్పుడే తన భార్య లక్ష్మీదేవిలా అలంకరించుకుని చిరునవ్వుతో కనిపించింది. రామయ్య ఆనందంగా అన్నాడు, నిద్రలేస్తూనే నీ ముఖం చూశాను. ఈ రోజు చాలా మంచిదిగా ఉంటుంది కదా. అందుకు ఆమె నవ్వుతూ చెప్పింది, నా ముఖం చూసినవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. అలా అనుకుని రామయ్య షాపుకి బయలుదేరాడు. కాని దారిలో అతనికి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. రామయ్యకి తల్లీ తండ్రి లేరు. ఒక అవ్వ అతన్ని మనుమడిలా పెంచింది. ఆ అవ్వని వదిలి పట్నానికి వచ్చేశాడు రామయ్య. ఆ ఆలోచనలతో షాపుకి ఆలస్యంగా వెళ్ళాడు. దాంతో షాపు యజమాని కోపంగా మందలించాడు. ఆ రోజు అన్ని పనులు కూడా సరిగా జరగలేదు. సాయంత్రం ఇంటికి వస్తూ ఉండగా కొంతమంది గ్రామస్తులు రామయ్యని పిలిచారు. వాళ్లు బాధగా చెప్పారు, రామయ్య, నీ అవ్వ నిన్నే తలుచుకుంటూ మంచం పట్టింది. ఆమెకి ఇప్పుడు మంచి ఇల్లు ఉంది, పొలాలు కూడా ఉన్నాయి. నిన్ను చూడాలని మాకు చెప్పింది. అది విన్న రామయ్య వెంటనే ఇంటికి వెళ్ళి భార్యను వెంట తీసుకుని అవ్వ గ్రామానికి వెళ్ళాడు. అవ్వ రామయ్యను చూసిన వెంటనే లేచి కూర్చుంది. అతన్ని ఆప్యాయంగా నిమిరి, మనవడా, నన్ను ఒంటరిగా వదలొద్దు అంది. రామయ్య భార్యను చూసి చాలా సంతోషించింది. అప్పటి నుంచి రామయ్య అక్కడే ఉండి వ్యవసాయం చేసుకుంటూ సుఖంగా జీవించసాగాడు. కొంతకాలానికి వాళ్లకు ఒక మగబిడ్డ పుట్టాడు. అవ్వ, రామయ్య, అతని భార్య అందరూ కలిసి సంతోషంగా జీవించారు. మనం మంచివాళ్లను మరిచిపోకూడదు. మంచి మనసుతో చేసిన పనికి ఎప్పుడూ మంచి ఫలితమే వస్తుంది. ఇదే ఈ కథ యొక్క బోధ. పిల్లలు, ఈరోజు కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.